తన జీవితం ప్రజాసేవకి అంకితం. ఓడినా కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి. దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి కంటికి రెప్పలా కాపాడుకుంటారని మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు.
మహబూబ్ నగర్ జిల్లా అన్నాసాగర్ గ్రామంలో భూత్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో ఆయన ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ పోరాటం తనకు కొత్తేమీ కాదని, ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని కార్యకర్తలకు సూచించారు. ఆల వెంకటేశ్వరరెడ్డి అనే వ్యక్తి బ్రతికున్నంత కాలం దేవరకద్ర నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉంటానని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు రేపటి భవిష్యత్తు కోసం స్థానిక సంస్థలు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవాలే, గులాబీ జెండా ఎగరేలా చూడాలని ఆయన పిలుపునిచ్చారు. ఒక్క ఎమ్మెల్యే పదవి తప్ప అన్ని పదవుల్లో మనమే ఉన్నామని, వచ్చే ఎన్నికలు ఏవైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామని అన్నారు. పార్టీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, మండల నాయకులు ప్రతి గ్రామాన్ని సందర్శించి బీఆర్ఎస్ కార్యకర్తలకు భరోసా ఇవ్వాలని ఆయన కోరారు.
బ్రిడ్జి కావాలన్నా, చెక్ డ్యామ్ కావాలన్నా, ఏ పనులు కావాలని ఈ పదేళ్ల కాలంలో నిరంతరం ప్రజల మధ్యలో తిరిగినాం. నిజంగా పదేళ్ల కాలం ఎట్లా ఎట్లా గడిచిపోయిందో అర్థం కాలే, కానీ ఈ పది రోజులు గడవాలంటే మాత్రం నిజంగా ప్రతిరోజు అబ్బా ఇంత టైం ఉందా అని అనిపిస్తూ ఉంది. ఇరవై నాలుగు గంటల టైం అంటే ఇంత పెద్దగా ఉంటుందా? అప్పుడేమో పది సంవత్సరాలు అసలు మనకు టైమే తెలియకుండా గడిచిపోయింది అది. సరే, ఏది ఏమైనా ప్రజలు మూడు సార్లు ఆశ, ఒకసారి జెడ్పీటీసీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ మండలికి వెళ్ళి ఆశీర్వదించారు. అతి తక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్. రాష్ట్రమే అంటే ఏ పెద్ద నాయకుడు ఏ జిల్లాకి వెళ్ళి అడిగినా కూడా అసలు ఈ సీట్ ఎట్లా ఓడిపోయింది, ఇంత నిరంతరం ప్రజల మధ్యలో వండుకుంటా నిరంతరం ప్రజల కొరకే పనిచేసుకుంటున్న ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పోయిందన్న బాధ మీకు నాకు ఎట్లా ఉందో రాష్ట్రంలో ఉన్న చాలా మంది పెద్ద నాయకులకు ఉంది. అది అంటే ఇటువంటి తీర్పు వస్తుంది అనుకొని అసలు ఎవరు అనుకోలేదు నాకు. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మనం మన ముందర ఉన్న లక్ష్యం మనం మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి. ఇవాళ పదివేల ఐదు వందలు వచ్చిన మండల్లో ఈ తీర్పు రావడానికి గల కారణం ఒక నిర్లిప్తత అనేది. గ్రామాల్లో ఉన్న నాయకుల మధ్యలో నిర్లిప్తత కావచ్చు, మండలాల్లో ఉన్న నాయకుల మధ్య నిర్లిప్తత కావచ్చు. నేను ఎంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటా పరిగెత్తుకుంటా మిమ్మల్ని నేను ఎక్కువ అటాచ్మెంట్లోకి రాకపోవడం కావచ్చు. నిజంగా ఈ రివ్యూలే గ్రామాల వారీగా నిజంగా రెండు మూడు నెలల క్రితం మేము పెట్టుకుంటే కూడా చాలా మార్పు వచ్చింది. నిజంగా గ్రామాల్లో ఏం జరుగుతుంది, నాయకుల మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు.
ప్రజలకు మనం అనుకున్న దానికంటే గొప్పగా చేసినా కూడా ఇలా కాంగ్రెస్ ఇచ్చిన అలువిగాని హామీలతోటి ఆమాయల పడ్డరా, లేక మళ్ళా మన మధ్యలో పురపుచ్చలతోటి వాళ్ళు ఎంతైతే హార్డ్ వర్క్ చేసిరో మనం అంత హార్డ్ వర్క్ చేయలేకపోయినామా? ఇంతకుముందు అన్నోళ్ళు మాట్లాడినట్లు మనం వంద వందల మంది ఉంటుంటే ఊర్లో వాడు ఉన్నదే ఐదారు మంది, పది మంది కన్నా ఎక్కువ లేకుంటుండే. కానీ ఆ పది మందే పదిసార్లు గిర్ర గిర్ర తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనమేమో వంద మంది పోయేసరికి ఎట్లా గెలుస్తున్నాం, సర్వేలు గట్లే ఉన్నాయి, మనకి ఇంత టీం ఉంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలోళ్ళు కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్న ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గాన్ని మనం చేసుకోగలిగినాం. చిరకాలం.